శ్రావణ మాసంలో చిట్ట చివర వచ్చేటటువంటి తిథి పోలామావాస్య అంటారు. పోలాలమావాస్య కాదు, పోలామావాస్య అంటే వృషభ పూజ అని అర్థం. ఆ రోజున ఎద్దుల్ని పూజ చేస్తారు. ఎద్దు దేనికి ప్రతీక అంటే ధర్మమునకు ప్రతీక. అందుకే పరమశివుడు వృషభ వాహనారూఢుడై వెడుతూ ఉంటాడు. వృషభ వాహనం మీద వెడుతున్నాడు అంటే దానికి గుర్తు ఏమిటంటే ఏదో ముసలి ఎద్దు నెక్కాడు అని చెప్పకూడదు. అది ధర్మానికి ప్రతీక. ఆయన అందుకే రుద్రహ అని ఆయనకు ఒక నామం. రుద్రుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమునందు అనురక్తి కల్పించువాడు, ధర్మాత్ములను రక్షించువాడు, ధార్మిక జీవనము కలగాలని ఉత్సాహమును పెంపొందించువాడు. అటువంటి వాడు వృషభవాహనారూఢుడై వెడుతూ ఉంటాడు. ఆ ఎద్దుకి పూజ చేస్తే ఏమవుతుందంటే పంటలు బాగా పండుతాయి, నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులు కలగవు. ఎందుకంటే వేదంలో ఒక మాట ఉంది, మనం ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి ముందే మొట్టమొదట ఏరువాక పౌర్ణమి అని ముందు నెలలో వచ్చేటటువంటి పౌర్ణమి చేస్తారు. అప్పుడు వృషభ పూజ చేస్తారు. ఎద్దులన్నిటికీ పూజ చేసి నాగలి కట్టి ఆ పొలంలోకి వదులుతారు. ఎద్దు పొలంలోకి వెళ్ళి దున్నడం మొదలు పెట్టగానే ఎద్దు యొక్క డెక్కల నుండి అమృత బిందువులు పడతాయి భూమిలోకి. పడితే ఎద్దు డెక్కలు తగిలి నాగలి చేత దున్నబడిన భూమిలో పండినటువంటి పంటలు తిన్న ప్రజలకి కంటి సంబంధమైన వ్యాధులు రావు. నేత్ర వైద్యాలయములు ప్రతివాడికి కళ్ళజోడు వచ్చింది అంటే ఎద్దులతో వ్యవసాయం తగ్గిపోయింది అని గుర్తు. కాబట్టి ఆ ఎద్దు డెక్కల నుండి అమృతస్రావం అవుతుంది. ఎద్దు ధర్మమునకు ప్రతీక. అందుకే ఎవరైనా శరీరం వదిలిపెట్టేస్తే గోవుని అచ్చు పోసి విడిచిపెట్టేస్తారు. ఎందుకని అంటే ఒక్క ఎద్దుని విడిచిపెడితే అది గోసంతానమునకు కారణమవుతుంది. అనేక గోవులు గర్భం ధరించి దూడల్ని కట్టాయి. గోసంతానానికి కారణమైన వృషభాన్ని విడిచిపెట్టాడు కాబట్టి వృషత్సౌజనము అంటారు. తల్లిదండ్రుల పేరు మీద ఎద్దుని విడిచిపెడతారు. ఆ ఎద్దుని విడిచిపెడితే వాళ్ళు ఊర్ధ్వలోకాలు పొందుతారు. అంత గొప్పది ఎద్దు. అటువంటి ఎద్దుకి పోలామావాస్య నాడు పూజ చేసి ఆ ఎద్దు యొక్క అనుగ్రహమే ధర్మము యొక్క అనుగ్రహము అని. అందుకే పరమశివుడి ఆలయంలో వృషభం పడుకుంటుంది. వృషభం మళ్ళీ ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది. అన్ని చోట్ల ఉండే నందీశ్వరుడు ఒక ఎత్తైతే, ఓరుగల్లు సామ్రాజ్యంలో, కాకతీయ సామ్రాజ్యంలో ఉండే నందీశ్వరుడు యొక్క ఠీవి ఒక ఎత్తు. అసలు కాకతీయ సామ్రాజ్యానికి గుర్తులలో ఆ నందీశ్వరుడు ఒకడు. ఇప్పటికే మీరు 1000 స్తంభాల మంటపం దగ్గరికి వెడితే ఆయన కూర్చొనేటటువంటి తీరు, ఒక కాలు ముందు రెండు కాళ్ళు మడవడం. ఆ కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించిన నంది ముందు రెండు కాళ్ళలో ఒక కాలు ఇలా ఉంచి చాపి ఉంచుతుంది, ఇలా చూడదు, ఇలా ఉంటుంది. అసలు విచిత్రం ఏమిటంటే మీరు ఓరుగల్లు వెళ్ళి ఇప్పటికీ కూడా 1000 స్తంభాల మంటపంలో నందీశ్వరుని దగ్గరికి వెడితే మీరు ఎటు వెళ్ళండి, నంది మిమ్మల్ని చూస్తాడు.
రామప్ప దేవాలయంలో కూడా అంతే, మీరు ఎటు వెళ్ళండి నంది మిమ్మల్నే చూస్తుంది తప్ప, మీరు అలా వెళ్ళిపోయి ఇలా ఉన్నవారు అక్కడికి వెళ్ళిపోండి, నంది ఇలా మిమ్మల్ని చూస్తున్నట్లు కనపడుతుంది. ఆ శిల్పి చాతుర్యం అలా చెక్కాడు. కాబట్టి ఆ నందీశ్వరుడి యొక్క గొప్పతనం ఏమిటంటే పరమశివుడి వైపు దృష్టి పెడతాడు, ప్రపంచం వైపుకి పృష్ఠభాగం పెడతాడు. అంటే ప్రపంచంతో సంబంధం లేదు, నా దృష్టి ఈశ్వరుడి మీద. వృషభ పూజ దేనికి గుర్తు అంటే నా దృష్టి ఈశ్వరుడి మీద నిలబడి విషయ ప్రపంచాన్ని విడిచిపెట్టాలి, ఆ స్థితి నాకు కలుగుగాక. అందుకే శ్రావణ మాసపు లక్ష్మి యొక్క పతాక స్థాయి ఏమిటి అంటే పోలామావాస్య, వృషభ పూజతో పూర్తవుతుంది. కాబట్టి శ్రావణ మాసం దక్షిణాయనంలో వచ్చి అందరినీ ఉద్ధరించగలిగినటువంటి కాలం. ఆ కాలాన్ని ఎవడు సద్వినియోగం చేసుకుంటాడో, ఎవడు ఆ తిథులను నైమిత్తిక తిథులుగా చక్కగా అనుష్ఠానం చేస్తాడో అటువంటి వాడు ఇహమునందు పరమనందు కూడా సమస్తమైనటువంటి సౌఖ్యములను పొందుతాడు.